Hello hi foodies. నార్మల్గా సేమియా పాయసం అంటే ఎవరికైనా ఇష్టమే, కానీ ఈ తీరులో ఓసారి చేసి పెట్టండి, ఇంట్లో వారైనా పిల్లలైనా ఫిదా అయిపోవాల్సిందే. అదేనండి సీతాఫలంతో సేమియా పాయసం. చాలా సింపుల్ రెసిపీ. మరి సీతాఫలంతో సేమియా పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 4 స్పూన్ల జీడిపప్పు, అందులోనే ఒక 3 వరకు యాలకుల్ని కనీసం ఒక గంట పాటైనా నాననివ్వండి. తర్వాత ఎంతో రసాలుగా పండిన సీతాఫలాలను అయితే తీసుకుందాం. ఇప్పుడు సీతాఫలాల నుండి గింజల్ని ఎలా వేరు చేయాలో చూద్దాం. సీతాఫలం గుజ్జును మనం చక్కగా ఇలా సులువుగా స్పూన్తోనైతే మనం తీసేసుకోవచ్చు. మనకు సేమియా పాయసంలో 4 వరకు సీతాఫలాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గర ఇలా చిల్లుల గరిట ఉంటే అందులోనే ఈ మిశ్రమాన్ని యాడ్ చేసి చక్కగా మనం గుజ్జునైతే తీసేసుకోవచ్చు. ఇలానే స్పూన్తో కలుపుతూ ఉండాలి. కాస్త ఓపికగా చేసుకుంటే ఒక 3 నిమిషాల తర్వాత గింజలకు పట్టి ఉన్న గుజ్జంతా కిందికైతే దిగుతుంది. గుజ్జునిలా తీసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేద్దాం. తర్వాత గంట పాటు నానబెట్టిన జీడిపప్పు మరియు యాలకుల్ని ఎక్కడా పలుకు లేకుండా చక్కగా మెత్తగా మిక్సీనైతే పట్టుకొని పక్కనైతే పెట్టేయండి. తర్వాత బాండీలో ఒక స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకొని నెయ్యి కాస్త వేడయ్యాక అందులోనే అరకప్పు వరకు జీడిపప్పును ఫ్రై చేసుకొని అయితే తీసుకుందాం. తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియాను వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకొని తీసుకుందాం. ఇదిగో ఈ తీరులో ఫ్రై అయితే పక్కనైతే తీసేసుకోవాలి. తర్వాత అదే బౌండీలో ఒక కప్పు వరకు చిక్కటి పాలనైతే యాడ్ చేసుకొని అందులోనే అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి పాలను. పాలిలా ఒక పొంగొచ్చాక అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియానైతే యాడ్ చేసుకుందాం. సేమియా ఉడకడానికి పెద్దగా సమయమేమీ పట్టదు. కనీసం 3 లేదా 4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ సేమియానైతే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మీరు తినే తీరులో పంచదారనైతే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు అయితే పంచదారనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారనైతే చక్కగా కరగనివ్వండి. పంచదార కరిగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న కాజు పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మరిగించండి. ఇలా మరిగించిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పును యాడ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి సేమియాను. సేమియా అంతా చల్లారిన తర్వాత సీతాఫలం గుజ్జునైతే యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. అంతేనండి, the best వేలో సీతాఫలం సేమియా పాయసం. ఈ పాయసాన్ని వేడిగా తినే బదులు ఒకసారి ఫ్రీజర్లో పెట్టి మీరు కూడా తిని చూడండి. పాయసంలో మధ్య మధ్యలో సీతాఫలం ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ ఎంతో జాలీగా తినేయడమే. నచ్చిందా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.